నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం Episode 130. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఇషు, భూమి మరో ముగ్గురు ముత్తైదువులు అనికను తీసుకెళ్తుంటే ఏదో తెలియని కంగారు బిడియంతో అడుగులో అడుగు వేసుకుంటూ శోభనం గదికి నడిచింది అనిక. తనని గదిలోకి పంపించి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు ఇషు వాళ్ళు. డోర్ పెట్టేసి మెల్లిగా తల తిప్పి సామ్రాట్ కోసం చూసింది అనిక. బెడ్పై విష్ణుమూర్తి ఫోజులో పడుకొని తనని దరహాసంతో చూస్తున్నాడు. అతని సూటిగా చూడలేక టక్కున తల దించేసుకుంది అనిక. సామ్రాట్ పెదవులు విచ్చుకున్నాయి. గుప్పెడు మల్లెలు చేతిలో పట్టుకుని బెడ్ దిగి ఆమె దగ్గరికి అడుగులు వేసిన సామ్రాట్ మల్లెలను ఆమె తల మీదుగా అభిషేకించడంతో చిన్నగా నవ్వుకుని తలెత్తి అతని వైపు చూసింది అనిక. అతని సూటిగా చూడడానికి అవస్థపడుతున్న నల్లని పెద్ద పెద్ద కళ్ళతో, చిరు సిగ్గుతో ఎరిపెక్కిన చెక్కిలతో, చిరునవ్వు చేరిన ఎర్రని పెదవులతో మరింత ముద్దుగా కనిపిస్తున్న ఆమె మోము అతన్ని మంత్రముగ్ధుని చేస్తుంది. ఎర్రంచు తెల్ల చీరలు, తలనిండా పూలతో పాలరాతి శిల్పంలా కనిపిస్తున్న ఆమె మనోహరమైన రూపం అతన్ని మైమరిపిస్తుంది. తనని రెప్పవేయకుండా చూస్తూనే తన చేతిలోని పాల గ్లాస్ని అందుకుని సగం పాలు తాగి ఆమె నోటికి అందించాడు. పాలు ఇష్టం లేకపోయినా అతను తాగిస్తుంటే ఇష్టంగా తాగేసింది అనిక. ఏం చేద్దాం ఇప్పుడు? పాల గ్లాస్ టేబుల్పై పెట్టి ఒళ్ళు విరుచుకున్నాడు. ఏమో నాకేం తెలుసు. అలాగా, నీకేం తెలీదా? సామ్రాట్ ఆమె మొహంలోకి వంగి చిలిపిగా నవ్వుతూ అంటుంటే సిగ్గులో మొగ్గైపోయిన అనిక అతని చెంపపై చేయి వేసి మొహాన్ని సున్నితంగా పక్కకు తోసి అక్కడి నుండి పరిగెట్టబోతుంటే వంగి ఆమె చెయ్యందుకున్నాడు సామ్రాట్. ఎక్కడికి పారిపోతున్నావు అంటూ ఆమె చేయి పట్టుకుని ఒక్కసారిగా లాగడంతో ఆమె వీపు అతని ఛాతికి తగిలేలా అతనికి అతుక్కుపోయింది అనిక. ఇన్నాళ్ళు వద్దంటున్నా దగ్గరకొచ్చి కవ్వించి ఏదేదో చేసి ఇప్పుడు నేను దగ్గరయ్యే వేళ దూరంగా వెళ్తున్నావేంటి? లోతైన స్వరంతో అంటూ చీరచాటు ఆమె నడుం మీదుగా చేతులతో పాముతూ ఆమె ఉదరం చుట్టూ చేతులు బిగించాడు సామ్రాట్. తనువు జల్లుమనగా అలాగే బిగుసుకుపోయిన అనిక సామ్రాట్ పెదాలు ఆమె భుజాన్ని మెడను సుతారంగా తాకుతుంటే పరవశంతో కళ్ళు మూసుకుంది. ఆమె హృదయ సవ్వడి వేగం అందుకుంది. ఊపిరి భారమైంది. ఆమె చేతులు చీరను గట్టిగా నలిపేస్తున్నాయి. సైడ్ నుండి ఆమె మోములోకి చూస్తూనే ఆమె నాభిపై మునివేళ్లతో మీటుతూ ఆమె వీపు మీద తడి అదర సంతకాలు చేస్తుంటే ఉక్కిరిబిక్కిరి అవుతూ అతనికి దూరం జరిగింది అనిక. సామ్రాట్ రొమాంటిక్గా చూస్తూ ఆమె దగ్గరికి అడుగులు వేస్తుంటే అతనికి అందకుండా నవ్వుతూ పరిగెత్తింది. ఏయ్ దొంగ, ఎక్కడికి పారిపోతావు? మెరుపు వేగంతో ఆమె వెనుక పరిగెత్తి ఆమె నడుం చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు సామ్రాట్.
నాతోనే ఆటలా? అయిపోయావు నా చేతిలో అంటూ ఆమెను ఎత్తుకుని బెడ్పై పడేసి తను రియాక్ట్ అయ్యేలోపే ఆమె పైకి చేరుతాడు. ఆల్చిప్పలాంటి కళ్ళను అల్లార్చుతూ ఎగశ్వాస తీసుకుంటూ చూస్తుంది అతని వైపు. ఆమె మొహాన్ని కప్పేసిన జుట్టుని పక్కకు నెట్టి బుగ్గపై అతనిచ్చిన గాఢమైన ముద్దుకి తన్మయత్వంతో కళ్ళు మూసుకుని మొహం పక్కకి వాల్చింది అనిక. ఆమె కనుల మీద నుదుటిన చిరుముద్దులు ఇచ్చి ఊరిస్తున్న ఆమె ఎర్రని అదరాలను అందుకుంటూ పూర్తిగా ఆమె మీదకి ఒరిగిపోయాడు సామ్రాట్. ఆ పెదాల కలయికకు అనిక తనువంతా తీయని పులకింత పాకగా అతని వీపు చుట్టూ చేతులు విహించి గట్టిగా వాటేసుకుని అతని ముద్దులో లీనమైపోయింది. నాలుగు అధరాలు పోటీ పడినట్లుగా తీయని యుద్ధం సాగిస్తూ ఇద్దరిలో గమ్మత్తైన మైకం కలిగిస్తున్నట్టుగా మత్తెక్కిస్తున్నట్టుగా ఉండగా మరింత గాఢంగా మారింది అదర చుంబనం. ఇరువురిలో మోహాగ్ని జ్వాలలు ఉవ్వెత్తున ఎగిశాయి. ఆమె లేత పెదాలలోని తేనెల మాధుర్యాన్ని రుచిచూసి ఆమె పెదాలను వీడి మెడవంపుని చేరాయి అతని పెదవులు. కంఠం మీదుగా పెదాలు అద్దుతూ పైట తప్పించి ఎదలోతుల్లో అతనిచ్చిన తీయని అదర సంతకానికి అనిక దేహం చిగురు టాకులా వణికిపోయింది. అతని తలపై చేయి వేసి తనలోకి అదుముకుంది. ఎద నుండి ఆమె సుతిమెత్తని నడుం మీద నిలిచాయి అతని అధరాలు. ఆమె నడుంని చేత్తో తడుముతూ తడి పెదాలు అద్దుతూ తీపి గుర్తులను బహుమతిగా ఇస్తుంటే పూర్తిగా వశం తప్పిపోయింది అనిక దేహం. అతని మీదకి లాక్కొని పెదాలతో బంధించేసింది. వారి ప్రేమాగ్ని జ్వాలలకు ఒంటి మీద వలవలు భారమై నేలజారాయి. ఆమె సుకుమారమైన దేహం అతని దృఢమైన దేహం కింద మెత్తగా నలిగిపోతుంది. ఆమె దేహ సౌందర్యం సొగసు సోయగాలు అతన్ని వివశుని చేస్తుంటే ఆమె తనువంతా ముద్దుల వర్షం కురిపిస్తూ అతని ప్రేమకు గుర్తుగా తీపి బహుమతులను అలంకరిస్తూ ఆమె అందాల ఖజానాను కొల్లగొడుతూ ఆమెను పూర్తిగా తన మైకంలోకి నెట్టేసి ఆమెకు సరికొత్త ప్రేమను రుచి చూపిస్తున్నాడు అతను. అతని ప్రేమకు తనువు మనువు పులకించిపోతుంటే అతను ఇచ్చే తీయని నొప్పిని ఇష్టంగా ఆస్వాదిస్తూ రెట్టించిన ప్రేమతో అతనికి తిరిగి ప్రేమను పంచుతూ తన సర్వస్వం పూర్తిగా అర్పించేసుకుంది అనిక. ఆమె మనసును ఎప్పుడో గెలుచుకున్న అతను ఆమె తనువుని సొంతం చేసుకుని ఆమెలో ఐక్యమయ్యాడు. ఇరువురి దేహాల ప్రణయ యుద్ధం ముగిసి ఒకరి కౌగిలిలో మరొకరు సేద తీరుతున్నారు. అలసట తీర్చుకుంటూ అనిక వైపు చూశాడు సామ్రాట్. సిగ్గుతో బరువెక్కిన కనురెప్పలు ఎత్తి అతని వైపు చూసింది. ఆమె కనుకొనలలో చేరిన కన్నీటిని, నుదుటిపై ముత్యాలా మెరిసిపోతున్న చిరుచెమటను చేత్తో తుడిచి నుదుటిన ప్రేమగా చుంబించాడు. అనిక పెదాలు అందంగా విచ్చుకోగా అతన్ని గట్టిగా హత్తుకుని హృదయంపై తలవాల్చింది. అతని ప్రేమను మనసారా తనువారా ఆస్వాదించిన ఆమె మది మధురానుభూతితో సంతృప్తితో నిండిపోగా వెచ్చని అతని కౌగిలిలో ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది.
ఆమెను మరింత గాఢంగా హత్తుకుని ఆ తొలి కలయికలోని మాధుర్యాన్ని అనుభూతి చెందుతూ ఆమె అనచ్ఛాదిత దేహ వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ తృప్తిగా నిద్రకు ఉపక్రమించాడు సామ్రాట్. మార్నింగ్ 9 గంటలు. కిటికీ గుండా లోనికి ప్రసరిస్తూ తన మొహాన్ని ముద్దాడుతున్న సూర్యకిరణాల వేడికి మత్తుగా కళ్ళు తెరిచింది అనిక. రాత్రి జరిగిన మధురమైన మూమెంట్ గుర్తుకొచ్చి ఆమె బుగ్గల్లో గులాబీలు పూశాయి. నవ్వుతూ సామ్రాట్ వైపు చూసింది. హాయి నిద్రలో ఉన్నాడు. ఎంత ముద్దుగా ఉన్నావు అని అతని చెంప మీద చేయి వేసి ముద్దు పెట్టిన తనకి ఒకప్పుడు ఈ విధంగానే వచ్చిన కల గుర్తుకొచ్చింది. చిన్నగా నవ్వుకుని తన చుట్టూ ఉన్న అతని చేయి విడిపించుకుని లేవబోతుంటే తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు సామ్రాట్. కలలో జరిగినట్టుగా జరుగుతుండటంతో అనిక కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. I love you చిరుదరహాసంతో ప్రేమగా చెప్తూ ముద్దు పెట్టడానికి ఆమె మొహాన్ని సామ్రాట్ దగ్గరికి తీసుకోగా ఒకప్పటి పగటి కల నిజమై ఎదురై నిలిచిన వేళ అనిక మనసు మురిసిపోగా ప్రేమగా అతని పెదాలతో జత కలిపింది. సున్నితంగా కిస్ చేసి వదిలిన అతన్ని చిరునవ్వుతూ చూస్తున్న అనిక, సామ్రాట్ నీకప్పుడు చెప్పాను కదా నాకొక కలొచ్చిందని, సేమ్ ఆ కలలానే ఇప్పుడు జరిగింది తెలుసా అంది విప్పార్చిన కళ్ళతో. నిజమా అడిగాడు ఆశ్చర్యంగా. హా నిజంగానే. అప్పుడు కిస్ చేయబోతుంటే మమ్మీ లేపింది. ఎంత డిసప్పాయింట్ అయ్యాను తెలుసా, ఇప్పుడు నిజంగా జరిగింది. ఇక నుండి నువ్వు కలలు కనాల్సిన అవసరం లేదులే అంటూ ఆమెను హత్తుకున్నాడు. సామ్రాట్ టైం 9 అయిపోయింది, లేవాలి తలెత్తి అతన్ని చూస్తూ అంది. ఏం కాదులే, ఫస్ట్ నైట్ కదా, అర్థం చేసుకుంటారు. అయినా డైలీ 10 అవ్వందే నువ్వు లేవవు కదా. రోజు వేరు, ఈరోజు వేరు. ఏం వేరు అంటూ ఆమెను బెడ్ మీదకి చేర్చి మీద చేరాడు. ఏం చేస్తున్నావు అంది సిగ్గుతో ముడుచుకుపోతూ. నువ్వు ఊహించింది చిలిపిగా అంటూ ఆమె మెడవంపులో పెదాలు ఆనించాడు. ఇప్పుడా, వద్దు కదా అతని పెదాల స్పర్శకి మైమర్చిపోతూనే అంది లోగొంతుకతో. ఏరి కోరి చేసుకున్నావు, వద్దంటే ఎలా, నేను ఒప్పుకోనుగా అల్లరిగా అంటూ ఆమె కంఠం మీద ముద్దిచ్చి పెదాలు అందుకున్నాడు. ఆ ముద్దుకి కరిగిపోతూ అతని వశమైపోయి తనకి అనువుగా మారి అతని చుట్టేసింది అనిక. ఆమె అంగీకారం తోడవడంతో ఉత్సాహంగా ఆమెను ఆక్రమించుకుని మరోసారి తన సొంతం చేసుకున్నాడు సామ్రాట్. 3 రాత్రులు సరస సల్లాపాల్లో ముద్దు మురిపాల్లో మునిగి తేలి ఎన్నో మధురానుభూతులను సొంతం చేసుకున్నారు. మరుసటి రోజు ఉదయం టిఫిన్లు టీలు ముగించుకుని గార్డెన్లో కూర్చున్నారు అనికా సామ్రాట్ ఫ్యామిలీలు.
అల్లుడు, నాకు కొడుకువైనా అల్లుడువైనా నువ్వే. నా పంచప్రాణాలైన నా కూతుర్ని నీకు అప్పగించాను. త్వరలోనే మన బిజినెస్ బాధ్యత మొత్తం నీ చేతుల్లో పెట్టేసి నా శేష జీవితాన్ని మీకు పుట్టబోయే వాళ్ళతో హాయిగా గడిపేస్తాను. ఈ ఇల్లు, ఆస్తి అన్నీ మీవే. మీరు ఎక్కడ ఉండడం ఎందుకు? నాతో పాటు మన బిజినెస్ చూసుకుంటూ మన ఇంట్లోనే ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. మీ అత్తయ్య కోరిక కూడా అదే. మా మాట కాదనకండల్లుడు అని చెప్పి అతని సమాధానం కోసం తన మోహంలోకి చూస్తున్నాడు కైలాష్. అనికతో పాటు ఫ్యామిలీ అంతా అతన్ని చూస్తున్నారు. కొన్ని క్షణాల మౌనం తర్వాత అందరి వైపు ఒకసారి చూసి కైలాష్ వైపు చూశాడు సామ్రాట్. మీ ప్రేమాభిమానాలకు thanks మావయ్య. మీరు చెప్పింది బాగుంది, కానీ అందుకు నేను ఒప్పుకోలేను. భర్తగా అనిక బాధ్యత నాదిప్పుడు. మామగారి ఆస్తులపై ఆధారపడకుండా నా స్వార్జితంతో నా భార్యను చూసుకోవాలి అనుకుంటున్నాను. అల్లుడుగా మీతో పాటు బిజినెస్ చూసుకుంటాను. నా వర్క్కి, పొజిషన్కి మీరు ఎంత పే చేస్తారో పే చేయండి. ఆ సంపాదనతోనే అనికకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను. నా భార్య దగ్గర తక్కువ కాకుండా, ఎవరికీ లోకు కాకుండా నా మనస్సాక్షికి నచ్చినట్టు బ్రతుకుతాను. అదే నాకు మీకు గౌరవం కూడా. సామ్రాట్ మాటలకు నానమ్మ తాతయ్యలు గర్వంగా చూస్తుంటే సామ్రాట్ ఆలోచన విచక్షణ జ్ఞానానికి విస్మయంగా చూశారు అమృత, కైలాష్, అనికలు. మీ మాట కాదన్నందుకు I'm sorry అంటున్న సామ్రాట్ వైపు నవ్వుతూ చూస్తూ చేయి పట్టుకున్నాడు కైలాష్. సారీ ఎందుకు అల్లుడు, నీ మాటలతో ఇంకా నచ్చేశావు, చాలా గర్వంగా ఉంది. I'm so proud of you. నువ్వు అనుకున్నట్టే చెయ్యి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మా కూతురి జీవితం గురించి ఎలాంటి బెంగ లేదు అన్నాడు రెండు చేతులు పట్టుకుని హ్యాపీగా నవ్వుతూ. అలాగే మావయ్య అన్నాడు సామ్రాట్ చిరునవ్వుతూ. అనిక, అమృత వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ చూశారు. ఒక వారం 10 రోజులు సరదాగా ఎక్కడికైనా వెళ్ళిరండి హనీమూన్కి. ఆ తర్వాత నాతో పాటు ఆఫీస్కి వద్దు కానీ. కైలాష్ మాటలకు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు అనికా, సామ్రాట్. వాళ్ళని మురిపంగా చూస్తూ పెద్దవాళ్ళు లోపలికి వెళ్ళగా హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేసి పనిలో పడ్డారు సామ్రాట్, అనిక. మరోవైపు చెన్నై వెళ్తున్న భూమి అనంత్లను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి సెండ్ ఆఫ్ ఇచ్చి ఆఫీస్కి బయలుదేరారు అదవ్, ఇషు. కాసేపటికి ఇషు ఆఫీస్ ముందు కారాగింది. అదవ్కి బాయ్ చెప్పి కార్ దిగి వెళ్ళిపోతున్న తనని సన్నని నవ్వుతూ చూస్తూ కార్ దిగి ఆమె వెనకాల లోపలికి వెళ్ళాడు అదవ్. గుడ్ మార్నింగ్ మేడం అని గ్రీట్ చేస్తున్న స్టాఫ్కి బదులిస్తూ లోపలికి నడుస్తున్న ఇషు. గుడ్ మార్నింగ్ సార్ అని స్టాఫ్ అనడం వినిపించి వెనక్కి తిరిగి చూస్తే అదవ్. చిన్నగా నవ్వుకుని తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంది ఇషు. వెనకాలే వచ్చిన అదవ్, గుడ్ మార్నింగ్ మిస్సెస్ ఇషాన్వి అదవ్ రాణా గారు, మీతో ఒక డీల్ మాట్లాడడానికి వచ్చాను.
అంటూ ఫార్మల్గా చేయి చాచాడు. కనుబొమ్మలు ముడివేసిన ఇషు, ఓ is it? లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి ప్లీజ్ బీ సీటెడ్ అని చెప్పి చైర్లో కూర్చుంది. స్టైల్గా చైర్లో కూర్చున్నాడు అదు. చెప్పండి మిస్టర్ అదవ్రాణ గారు, how can I help you, what's the deal అని అడిగింది చేతులు టేబుల్పై పెడుతూ. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అదవ్ మాట్లాడబోయే డీల్ ఏంటి? ఇషాన్వి ఎలా రియాక్ట్ అవ్వనుంది? సామ్రాట్ అనికల కొత్త కాపురం ఎలా ఉండబోతుంది? పూజ ప్రేమ్ల ప్రేమ ప్రయాణం ఎలా సాగబోతుంది? భువనేశ్వరి ఇషాన్విని ఇంటికి ఆహ్వానిస్తుందా? ఈ ప్రేమ చదరంగం ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.